ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః. కర్మ సన్యాసయోగః. శ్రీకృష్ణుడు మొదట జ్ఞానయోగము, కర్మయోగము గురించి క్లుప్తంగా చెప్పారు. అప్పుడు అర్జునుడికి ఒక సందేహం వచ్చింది. కర్మ అంటే జ్ఞానం గొప్పది అయితే నన్ను ఈ పాపకర్మ అయిన యుద్ధం ఎందుకు చేయమంటున్నావు అని నిలదీశాడు. దానికి సమాధానంగా అర్జునుడు కర్మయోగము, జ్ఞానయోగము రెండింటి గురించి వివరంగా చెప్పారు. కానీ అర్జునుడికి మరొక సందేహము రానే వచ్చింది. కిందటి అధ్యాయంలో చెప్పబడినట్లు సందేహములు పోవాలంటే జ్ఞానం రావాలి. అంటే అర్జునుడికి 3 అధ్యాయాలు ముచ్చటగా చెప్పినా ఇంకా జ్ఞానం రాలేదు అని అర్థం. అందుకే ఇక్కడ ఈ అధ్యాయంలో అర్జునుడు కర్మ, కర్మ సన్యాసము అనే రెండు విషయాలలో ఏది ఎంచుకోవాలి అనే సందేహం వ్యక్తం చేశారు. కర్మ సన్యాసము అంటే కర్మలను విడిచిపెట్టడం, పక్కన పెట్టడం, చేయకుండా ఉండటం. ఈ విషయం గురించి పరమాత్మ ఇప్పటి వరకు చెప్పలేదు. కేవలం నిష్కామకరం కర్మ గురించి, కర్మఫల త్యాగము గురించి చెప్పాడు. కానీ కర్మ చేయవద్దని చెప్పలేదు. కానీ అర్జునుడు మాత్రం దీని గురించి అడుగుతున్నాడు. కృష్ణ, నీవు ఒకసారి కర్మలను త్యాగం చేయమని అంటే కర్మలు చేయవద్దని, మరొకసారి కర్మలు చేయమని చెబుతున్నావు. నాకు చాలా గందరగోళంగా ఉంది. ఈ రెండిటిలో ఏది మంచిదో వివరించండి. ముందుగా నీకై నీవు ఏది మంచిదో నిశ్చయించుకుని తరువాత నాకు చెప్పు. నీకే సందేహంగా ఉంటే నాకేం చెబుతావు అన్నట్టుగా అన్నాడు. అసలు ఇప్పటి వరకు కృష్ణుడు కర్మలు చేయొద్దని చెప్పనే లేదు. కానీ దాని మీద అర్జునుడికి ఆసక్తి ఉంది. ఎప్పుడెప్పుడు ఈ యుద్ధం చేయటం తప్పించుకుందామా అని ఆలోచిస్తున్నాడు. కాబట్టి దాని గురించి అడుగుతున్నాడు. కానీ కొందరు విశ్లేషకులు కర్మలో అకర్మను చూడటం, అకర్మలో కర్మను చూడటం అని చెబుతున్నాము కదా, దానిని ఉదాహరణగా తీసుకుని కర్మ సన్యాసమును జ్ఞానయోగమని, జ్ఞానయోగము కర్మయోగమునకు తేడా చెప్పమని అర్జునుడు ఇప్పుడు అడుగుతున్నాడని విశ్లేషణ చేశారు. కాబట్టి మనం కర్మ సన్యాసము అంటే జ్ఞానయోగము అని అనుకోవాల్సి వస్తుంది. ఈ అధ్యాయంలో జ్ఞానయోగము, కర్మయోగము ఈ రెండింటిలో ఏది గొప్పదో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాము. కానీ 3వ అధ్యాయం మొదట్లో కూడా అర్జునుడు ఇదే ప్రశ్న కాస్త అటూ ఇటూగా అడిగాడు. మరలా అదే ప్రశ్న అడుగుతున్నాడు. 1వ శ్లోకం, 5వ అధ్యాయం. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయయేతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. కృష్ణ, నీవు ఒకసారి కర్మలను త్యాగం చేయమని చెబుతున్నావు, మరలా కర్మయోగం మంచిదని అంటున్నావు. ఈ రెండింటిలో ఏది నాకు శ్రేయస్సును కలిగిస్తుందో ముందు నీవు నిశ్చయం చేసుకుని తరువాత నాకు చెప్పు. మనం ఇక్కడ కర్మ సన్యాస యోగము, కర్మలను వదిలిపెట్టటం అంటే జ్ఞానయోగమని, కర్మయోగము అంటే నిష్కామ కర్మయోగము అని అర్థం చేసుకుంటూ ముందుకు సాగుతాము. ఇప్పుడు ఈ అధ్యాయంలో అర్జునుడు వేసిన ప్రశ్నను నిశితంగా పరిశీలిద్దాము. కృష్ణ, తమరు ఒకసారి కర్మయోగమే శ్రేష్టమని అంటున్నారు. వెంటనే కర్మలను సన్యసించటం అంటే కర్మలను చేయకుండా ఉండటం కూడా మంచిది అని అంటున్నారు. మీ మాటలు ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. నాకు అయోమయంగా ఉంది, ఏది చేయాలో అర్థం కావటం లేదు. కాబట్టి ఈ రెంటిలో నాకు ఏది శ్రేయస్సును కలగచేస్తుంది, నాకు నిరంతర సుఖాన్ని కలుగచేస్తుంది అనే విషయాన్ని ముందు నీవు నిర్ణయించి తరువాత నాకు చెప్పు అని స్పష్టంగా అడిగాడు. దానికి కృష్ణుడు ఈ విధంగా సమాధానం చెబుతున్నాడు. 2వ శ్లోకం. శ్రీ భగవానువాచ సన్యాసః కర్మయోగచ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. అర్జున, కర్మయోగము కర్మ సన్యాసము ఏ రెండూ ఒకటేనయ్యా, రెండూ శ్రేయస్సును కలుగజేస్తాయి. కానీ ఈ రెండింటిలోనూ కర్మలను సన్యసించటం అంటే కర్మ చేయటమే శ్రేయస్కరము. కర్మ చేయకుండా మానవుడు ఒక్క క్షణం కూడా ఉండలేడు. కాబట్టి ప్రారంభంలోనే కర్మలను చేయకుండా విడిచిపెట్టడం కంటే చేయటం మంచిది. కాకపోతే ఆ కర్మలను నిష్కామంగా చేయటం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పటిదాకా 3 అధ్యాయాలు చెప్పినా అర్జునుడికి ఏమీ తలకెక్కలేదు. జ్ఞానం అంటే ఏమిటో ఇంకా పూర్తిగా తెలియని స్థితిలో ఉన్నాడు.
కాబట్టి జ్ఞానముతో కూడిన కర్మ సన్యాసమునకు అతడు అనర్హుడు. అందువలన అర్జునుడికి నిష్కామ కర్మయే మంచిది అని కృష్ణుడు చెప్పాడు. ఇంకా ఈ శ్లోకాన్ని ఈనాటికి అన్వయించుకుంటే లోకంలో జ్ఞానం కలిగిన వారి కన్నా అజ్ఞానులు ఎక్కువగా ఉన్నారు. ప్రాపంచిక విషయములలో, విషయ వాంఛలలో ఆసక్తి కలవారే ఎక్కువ. వారికి ఇప్పట్లో జ్ఞానం వచ్చే అవకాశం లేదు. అందుకని ముందు వారికి నిష్కామ కర్మను అలవాటు చేసి తర్వాత క్రమక్రమేణా వారికి జ్ఞానబోధ చేసి అప్పుడు అన్ని కర్మలను విడిచిపెట్టటమో లేక ఆ కర్మలో కర్మను చూడటం లాంటివి బోధించవచ్చు. లేకపోతే అందరూ కర్మలు చేయటం మానేసి సోమరులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అదేమంటే భగవద్గీతలో కృష్ణుడు కర్మ సన్యాసం చెప్పాడు కాబట్టి మనం పనులు చేయటం ఎందుకు అని అన్ని పనులు ఎగ్గొడతారు, పతితులు అవుతారు. కాబట్టి మనందరి శ్రేయస్సు కోరి పరమాత్మ నిష్కామ కర్మను ప్రతిపాదించారు. కర్మ కర్మ చేయకపోవటం ఈ రెంటిలో ఏది మంచిది ఏది మంచిది కాదు అని చెప్పటం కష్టం. రెండూ మంచివే, రెండూ శ్రేయస్సును ఇచ్చేవే. కాకపోతే ఒకటి తొందరగా ఫలితాన్ని ఇస్తుంది, మరొకటి నిదానంగా ఫలితాన్ని ఇస్తుంది. అది మనం ఆచరించే విధానాన్ని బట్టి, మనలో ఉన్న శ్రద్ధను బట్టి ఉంటుంది. కొంతమందికి కర్మ సన్యాసం చేయటం ఇష్టం, వారి మనసుకు అది సరిపోతుంది. మరికొందరికి కర్మయోగం ఆచరించటం ఇష్టం, ఎందుకంటే అది అతని స్వభావానికి సరిపోతుంది. ఎవరికి ఏది ఇష్టమో ఏది సరిపోతుందో ఎంచుకుని వారు దానిని ఆచరించవచ్చు. ఈ రెండు మార్గాల ద్వారా జ్ఞానాన్ని పొందవచ్చు. కానీ కర్మ సన్యాసం అంటే అంత సులభం కాదు, అందరికీ వీలు పడేది కాదు. దానికి మానసిక బలం కావాలి, ఏకాగ్రత కావాలి, నిష్ఠ కావాలి, ముఖ్యంగా మౌనంగా ఉండగలగాలి. అందుకని ఏదో కొంతమంది మాత్రమే కర్మ సన్యాసము అవలంబించగలరు. కాబట్టి కర్మ సన్యాసము కంటే కర్మలు చేయటమే చాలా మంచిది, ఆచరణ యోగ్యమైనది, అందరూ ఆచరించతగ్గది. అందుకే కృష్ణుడు అర్జునుడి మానసిక స్థితిని, అతనిలో ఉన్న రజోగుణ ప్రధానమైన క్షత్రియ ధర్మాన్ని గమనించి అర్జునుడికి కర్మ సన్యాసం కంటే కర్మలు చేయటమే ముఖ్యము అని ప్రతిపాదించాడు. హరే కృష్ణ.